హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈ మధ్యన అయితే హాస్పిటల్కి అయితే బాగా తిరగడం ఎక్కువైపోయింది. ఇదైతే పాత వీడియో. ఈ దుంపలు మీకు తెలుసో తెలీదో అని చెప్పేసి వీడియోని అయితే క్యాప్చర్ చేశాను. ఇవి అడవులు అడవి దుంపలు. ఒక్కొక్క టైంలో ఈ దుంపలు దొరికే టైంలో అసలు ఇటు మా సైడు అన్నం కూరలో కూడా చేసుకునేవాళ్ళు కాదంట, ఆ దుంపలతోనే బతికేవాళ్ళంట. కొన్ని కొన్ని ఏరియాస్ ఉంటాయి కదా అటు సైడు. ఇప్పుడైతే అందరూ డెవలప్ అయ్యారులే అండి. ఇంకా హాస్పిటల్కి అయితే ప్రతి దానికి హాస్పిటల్కి ఈ మధ్యన తిరగాల్సి వస్తుంది. రోజులు గడిచే కొద్దిగా ఆ కుట్లు అవన్నీ కూడా మానుతాయి అంటారు, కానీ నాకైతే ఫీవర్ అని, కుట్ల దగ్గర పెయిన్ అని చెప్పేసి, హెడేక్ అని చెప్పేసి, ఏదో ఒకటి స్టమక్ పెయిన్ ఏదో ఒకటి వస్తూనే ఉంది. మరి ఏమిటో ఏం అర్థం కావట్లేదు. స్టార్టింగ్లో అయితే ఫీవర్ వచ్చింది. ఒకవేళ ఆ మిల్క్ ఎక్కువగా ఉండటం వల్ల ఫీవర్ వస్తుందేమో అనుకున్నాము. మళ్ళీ అది కాకుండా ఇంకా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ తగ్గిపోయింది. చూడండి ఇవన్నీ కూడా రాశారు. మళ్ళీ తర్వాత ఇంకోసారి అయితే కుట్ల దగ్గర పెయిన్ వస్తుందని చెప్పేసి మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. ఇప్పుడైతే ఇంకా కుట్ల దగ్గర పెయిన్ అవన్నీ తగ్గిపోయింది, ఫీవర్ తగ్గిపోయింది. మళ్ళీ సెకండ్ టైం అయితే ఫీవర్ స్టార్ట్ అయింది. మళ్ళీ ఇంకా ఫీవర్ అయితే ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. ఇంకా హాస్పిటల్కి వెళ్తే టెస్ట్లు అవన్నీ కూడా అన్నారు, బ్లడ్ టెస్ట్లు, యూరిన్ టెస్ట్ అవన్నీ కూడా. ఇంకా రిపోర్ట్స్ కూడా వచ్చాయి. అవైతే ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇంతకీ ఏమొచ్చింది, మలేరియా టెస్ట్, డెంగ్యూ టెస్ట్ అన్నీ కూడా చేయించారు. వేరే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందాం అనుకున్నాం, కానీ సిజరిన్ ఇదే హాస్పిటల్లో జరిగింది కదా, ఇంక ఇక్కడ చూపించుకోవడమే కరెక్ట్, ఏమన్నా వీళ్ళకే తెలుస్తుంది అని చెప్పేసి ఇక్కడ చూపించుకున్నాము. కానీ ఒక్కొక్కసారి ఈ హాస్పిటల్ ఎందుకు చూపించుకున్నామా అన్నట్లు అనిపిస్తుంది. అనవసరం సిజరిన్ ఇక్కడ ఎందుకు చేయించుకున్నామా, పెద్ద పాప ఎక్కడ చేయించుకున్నామో అక్కడ చేయించుకుంటే బాగుండేది అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే చూడండి, ఇక్కడ స్విచ్ పోయింది, ఆ స్విచ్ని అయితే బాగు చేస్తున్నారు. అది ఇన్వర్టర్ కరెంటు ఉంది, ఇంకా ఇన్వర్టర్ ఉంది, ఆ రెండు కూడా ఆఫ్ చేయకోకుండా వీళ్ళే చూడండి ఏ విధంగా రిపేర్లు చేస్తున్నారో. ఆఫ్ చేయంటే ఏం అవసరం లేదు, ఏ జస్ట్ స్విచ్ పెట్టడానికేగా అని చెప్పేసి ఇంకా చూడండి ఏమీ ఆఫ్ చేయకోకుండా, మెయిన్ ఆఫ్ చేయకోకుండా ఇంకా ఇన్వర్టర్ ఆఫ్ చేయకోకుండా చేస్తూ ఉన్నారు. ఇటు నుండే సాత్వినే కంట్రోల్ చేయలేకపోతున్నాము, అటు ఇటు గంతులు వేసింది వేసినట్లే ఉంటుంది. ఇంకా పిల్లలు చుట్టుపక్కల ఉన్నారంటే మనం వద్దు అన్న చోటకే పదే పదే వెళ్తూ ఉంటారు కదా. ఇక్కడైతే ప్రాసెస్ అయితే చేస్తూ ఉన్నా చూడండి. అవి కొన్ని కొన్ని తెగిపోయాయి అంట, కొత్త బటన్ పెట్టాలంట మళ్ళీ. ఆ బ ఆ తీగలు కూడా చాలా చిన్నగా ఉన్నాయి. ఆ తీగలు తీయాలి, మళ్ళీ ఆ తీగలు ఆ బటన్లోకి పెట్టాలి, అవంతా కూడా కొంచెం కష్టంగా ఉంది అని చెప్పేసి చూడండి ఎలా లాగుతూ ఉన్నారో. చిన్నపిల్లలు ఉన్నప్పుడు లైట్ కంపల్సరీ ఇంకా నైట్ వేసుకోవాలి కదా, అట్లా అని చెప్పేసి మరి చిన్న బెడ్ లైట్ పెట్టినా కానీ ఈ ఇన్వర్టర్ వల్ల పగిలిపోతుంది, బాగా హీట్ ఎక్కిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా రోజు నైట్ టైం అయితే ట్యూబ్ లైట్ వేసుకుంటున్నాం. ఇక్కడ చూడండి మా సాత్విని అసలు అయితే మేము కంట్రోల్ చేయపోతా చేయలేకపోతున్నాము. అటు ఇటు వేసింది గంతులు వేసింది వేసినట్లే ఉంటుంది.
మా సాత్వి చూడండి, జస్ట్ చిన్న పాప దగ్గర ఉండి అలా పక్క తప్పుకోవడం ఆలస్యం, తప్పుకున్నాము అంటే ఇలాగ అన్ని ప్రయత్నాలు చేసేస్తూ ఉంటుంది. నెట్ వేసేయడం చూడండి, వల వేసేస్తుంది ఆ పైన నెట్ దోమలు రాకోకుండా. ఇంకా ముద్దులు ఆడడము, పక్కకు తిప్పి ఆడిపించడం, దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టడం అలాంటివన్నీ చేసేస్తుంది. మనమే కొట్టలేము అట్లా అని చెప్పేసి ఏమి చేయలేము. వాళ్ళకి చిన్నపిల్లలే కదా, వాళ్ళకి ఏం తెలియదు, వెళ్ళొద్దు అన్న పనినే చేస్తూ ఉంటారు ఈ వయసులో. ఇంకా ఇంకా నేను అరుస్తున్నానని చెప్పేసి బయట చూడండి ఏ విధంగా ఇలా ఆడుతూ ఉందో ఒకటే. ఇంతకు మీరు సాత్వి హెయిర్ కట్ గమనించారా? హెయిర్ కట్ చేయించడానికి ఎన్ని అవస్థలు పడాల్సి వచ్చిందంటే అట్లా పడాల్సి వచ్చింది. ఒక నాలుగైదు సార్లు హెయిర్ కట్ చేయించడానికి తీసుకెళ్ళి తీసుకొచ్చేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. అలా చేసింది అమ్మాయి గారు. ఇంక ఇదైతే మన స్టైల్లో చేపల కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఎవరు ఇష్టపడని వాళ్ళు కూడా ఖచ్చితంగా తింటారు. ఆ గుజ్జుతో సహా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఇంకా మేము మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కాబట్టి ఇక్కడైతే బతుకున్న చేపలు, ఇలాగ చిన్న చిన్న చేపలు, కొరమైన చేపలు, చిన్న చేపలు, ఇంకా చిన్న చిన్న జల్లలు అని చెప్పేసి అలాగా చిన్న చిన్న చేపలు అన్నీ బతుకున్నాయి ఉంటాయి. మ్యాక్సిమం బతుకున్నాయి వస్తాయి. వాటిని చక్కగా మంచిగా అయితే ఫ్రెష్ చేపలు కదా, మంచిగా వండుకొని తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇవైతే మా అమ్మ అయితే అన్నీ క్లీన్ చేసేసింది. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయి. ఇంకా దీంట్లో అయితే ఉప్పు, కారము, కొంచెం రెండు ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా కలిపి పెట్టేసి పక్కన పెట్టేసామంటే మ్యారినేట్ చేసినట్టు పక్కన పెట్టేస్తే కొంచెం ముక్కకు అనేది పట్టేస్తుంది. ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక టమాటా. ఇవి కొంచెం ఎక్కువ ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ అంటే ఎక్కువ ఏమాకండి, ఇంట్లో ఇంట్లో ఉన్న నూనె మొత్తం పోస్తారా అని చెప్పేసి అరిచేస్తారు. కొంచెం మీరు రెగ్యులర్గా పోసేదానికన్నా కొంచెం ఎక్కువ వేయండి ఆయిల్. ఇవన్నీ ఫ్రై అవ్వాలి కాబట్టి కొంచెం పచ్చి స్మెల్ అంతా పోయి ఏగేంత వరకు చూడండి ఎలా ఏగుతూ ఉందో. మనకి ఏగేది కూడా మంచి స్మెల్ వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది. ఇంకా మనం ఆల్రెడీ ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ఫిషెస్, చేపలు ఇవన్నీ కూడా ఇలాగా అంతా కూడా కలిపే మొత్తం మిక్స్ అయ్యేంతవరకు అయితే తిప్పుకోండి. ఎందుకంటే స్టార్టింగ్లో చేప అనేది కూడా గట్టిగా ఉంటుంది కాబట్టి ఎంత తిప్పుకున్నా చేప అనేది పాడవదు. కొంచెం ఉడికిన తర్వాత తిప్పాము అంటే ఆ చేప పీసులన్నీ కూడా ఎలా ఉన్నాయి చిత్తు చిత్తు అయిపోతాయి. అందుకని చెప్పేసి స్టార్టింగ్ చేపలు వేయంగానే మొత్తం కూడా పట్టేంత వరకు బాగా తిప్పుకోండి. చూడండి కొంచెం మాదిరిగా ఉడికాయి కదా, ఒక టెన్ పర్సెంట్ ఉడికినట్లు అనిపిస్తుంది మీకు చూడండి. అట్లని చెప్పేసి బాగా తిప్పేశారంటే చేప చేప మొత్తం నుజ్జు నుజ్జు అయిపోద్ది. ఈ చింతపండు కూడా ఎక్కువ నీరు కాకోకుండా చిక్కగా తీసుకోవాలి. రసం అనేది కొంచెం పుల్ల పుల్లగానే ఉండాలి, మరీ చప్పగా కాకోకుండా. ఆ చేపలు అనేవి ఒక టెన్ పర్సెంట్ ఉడికిన తర్వాత ఈ చింతపండు రసం అనేది వేసేసుకోవడమే. చూడండి ఒకవేళ మధ్య మధ్యలో ఏమైనా ఉప్పు కారం ఇలాగ రసం పోసిన తర్వాత ఒకసారి తిప్పుకోండి, ఎందుకంటే ఏమైనా అడుగంటున్నా కానీ ఇంకా కవర్ అయిపోద్ది. అట్లా అని చెప్పేసి బాగా తిప్పమాకండి, చేప అంతా కూడా పాడైపోద్ది.
చేపల కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మరీ చారులా కాకుండా చక్కగా గ్రేవీ టైప్లో ఉంటుంది కర్రీ. చూడండి, మధ్య మధ్యలో ఒకసారి ఉప్పు కారం ఏమైనా తక్కువ అయ్యాయో చూసుకోండి. ఇంకా దింపే ముందు కొంచెం మసాలా కొత్తిమీర వేసుకున్నారంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది ఇంకా టూ డేస్ త్రీ డేస్ దాకా ఉంటుంది చేపల కూర. మరీ చారు నీళ్ళలా కాకోకుండా చక్కగా గ్రేవీగా చాలా టేస్ట్గా ఉంటుంది. గ్రేవీ కూడా చాలా టేస్ట్ చాలా బాగుంటుంది చేపల కర్రీ. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి.
ఆము అది కలిపి తినాలి. ఆము అది కలిపి తినాలి.
స్వెటర్ వేసుకో. నీకొద్దా? చెల్లికా? చెల్లి చెల్లికా? చెల్లికి కదా ఎంత అంటే చెల్లికి చెల్లికి చెల్లి కదా.
మా సాత్వి చూడండి, స్వెటర్ తీసుకొచ్చినా కానీ అసలు స్వెటర్ ఒంటి మీద ఉంచుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు, అస్సలు వేసుకోదు స్వెటర్లో. అట్లాగే చిన్నప్పుడు కూడా ఒక స్వెటర్ తీసుకొచ్చాము, ఇంకా అదైతే అనవసరంగా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు అది చెల్లికి సరిపోయింది. ఇప్పుడు ఇంకో స్వెటర్ సాత్విక్ అది సరిపోవట్లేదు అని చెప్పేసి మళ్ళీ ఇంకా పెద్దదే తీసుకున్నాము ఈసారి అయితే. ఇంక ఇది వేసుకున్నా వేసుకోకపోయినా ఒక రెండు మూడు సంవత్సరాలు అయితే యూజ్ అవుద్ది అని చెప్పేసి ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాము. స్వెటర్ వేసుకో అంటేనే వేసుకుంది చూడండి. అదైనా కానీ బండి ఎక్కుతుంది కాబట్టి స్వెటర్ వేసుకుంది.
చెప్పులు కూడా వేయాల్సింది.
అది కూడా ఎంతసేపు ఉంచుకుంటుందో తెలియదు, ఇంటికి రాగానే ఇప్పేస్తుంది. ఆ అమ్మాయి గారి మూడు ఒకలా ఉంటుంది, ఏదో బండి మీద ఎక్కుతుంది కాబట్టి వేయించుకుంది చూడండి.
అన్నట్లుంది. వెళ్ళేంత వరకు ఉంచుకోవడం, తర్వాత తీసేయడం.
ఇంటికి రాగానే చూడండి ఏ విధంగా నెమ్మదిగా లాగేస్తుందో.
ఉంచుకో పప్ప కానీ.
ఇంకా అట్లా ఉంటుంది సాత్విక్తో. ఏదో ఒక మాటలు చెప్పి ఏదో ఒకటి టీవీ పెట్టడము, ఫోన్ పెట్టడం, కోకో మిల్లి పెట్టడం, అలాగే మాటలు చెప్పి ఉంచడమే కొంచెంసేపు. మళ్ళీ ఈ టైంలో ఏమైనా గుర్తొచ్చింది అని అంటే స్వెటర్ ఇంకా తీసేసుకుంటుంది. ఇప్పుడైతే ఉంచుకో ఉంచుకో ఇగో మనం తెచ్చుకున్న స్నాక్స్ తిందాము అని అంటే ఇంకా అలా ఉంచుకొని ఆ స్నాక్స్ చూపించగానే ఇంకా సైలెంట్ అయిపోయింది. ఇంకా పిల్లలతో ఎట్లయితే ఉంటుంది. మా ఊర్లో గవర్నమెంట్ హాస్పిటలే చూడండి ఎంత నీట్గా ఉందో. పల్లెటూరులో అంటే ఆషామాషి కాదు, చాలా నీట్గా ఉన్నాయి, బాగుంది కదా. హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా బాగానే చేస్తారు. జ్వరం ఎక్కువైందని చెప్పేసి ఇంజక్షన్ చేయించుకుందామని వచ్చాను. More videos do subscribe. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.